అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మహాగణుడు, మహిమోన్నతుడు, సర్వాధికారి, సర్వజ్ఞుడు, కృపాసత్య సంపన్నుడైన ఆ యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మనమందరము సంతోషిస్తున్నాం, మనమందరము ఆనందిస్తున్నాం, మనమందరము ఉల్లసిస్తున్నాం, మనమందరం కూడా ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే క్రిస్మస్ దినాలలో మనం ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. సరే, క్రిస్మస్ దినాలలో ఒక అద్భుతమైన సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ మాట మనము చదువుకుందాం. ఐజయా 9:6 వర్డ్స్. యెషయా 9:6.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు కుమారుడు అనుగ్రహించబడెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరు అనుగ్రహించబడ్డారట? ఎవరు అనుగ్రహించబడ్డారు? కుమారుడు అనుగ్రహించబడ్డాడు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎవరు అనుగ్రహించబడ్డారు? ఆమేన్. ఈ వాక్యము చదువుతున్నప్పుడు నా హృదయంలో పరిశుద్ధాత్ముడు చాలా విషయాలు మాట్లాడడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రాత్రంతా మాట్లాడేంత ప్రసంగం నా దగ్గర ఉంది. ఆమేన్. ఈ రాత్రంతా చెప్పే ప్రసంగం నా హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉంచాడు. కానీ దాంట్లో కొన్ని మాటలు మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. హల్లెలూయా. ఈ మాటలు మీరు విన్నప్పుడు మీరు ఇక భూమి మీద నిలబడరు. హల్లెలూయా. మీరు నీళ్ల మీద నడవడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. ఇంతవరకు సంసారం ఒక సాగరం, అది ముంచేస్తుంది, ఈదలేని స్థితిలో ఉన్నావు అనుకుంటున్నావేమో. కానీ ఒక మాట చెప్తున్నాను దేవుని వాక్యము ద్వారా, ఏ నీళ్ళైతే ముంచుతాయి అనుకుంటున్నావో, ఏ నీళ్ళైతే ఈదలేని అనుకుంటున్నావో, ఏ నీళ్ళైతే నువ్వు సాగలేని అనుకుంటున్నావో, అవే నీళ్లు నిన్ను మోసే లెవెల్లోనికి తీసుకొని వెళ్తాడు ఈ వాక్యము ద్వారా. హల్లెలూయా.
ప్రభు మన పాదాల కింద చాలా పెట్టాడు. ఆమేన్. ప్రభువు చాలా మన పాదాల కింద పెడితే మనం ఏం చేస్తున్నాం? అనేకమైన పాదాల దగ్గరికి పోతున్నాం. శరణం అని, నీ శరణం అని పోతున్నాం. హల్లెలూయా. కానీ దేవుని ఆత్మ ఈరోజు మనతో మాట్లాడబోతున్న ఆత్మ మనకు ఎవరు అనుగ్రహించబడ్డారట? గొప్ప విషయం ఏంటంటే నేను, నీవు, మీరు ఎవరు పుట్టనప్పుడే అనుగ్రహించబడ్డాడు. మన ఉనికి భూమి మీద లేనప్పుడే దేవుడు మనకు తన కుమారుని అనుగ్రహించాడు. ఈ అనుగ్రహించబడిన కుమారుడు ఎవరు? అది ఈరోజు అంశం. అనుగ్రహించబడిన కుమారుడు ఎవరు? హల్లెలూయా. అనుగ్రహించబడిన కుమారుడు ఎవరు? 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 ఎవరు అంటే మొట్టమొదటిగా చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 20 వచనం నుంచి చదువుదాం.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడవైన యోసేపు,
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడొద్దు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది,
భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
రెండు చేతులు పైకెత్తి అంత గట్టి కొడతా, అంత గట్టు చప్పట్లేసేయక. ఎవరు ఈ కుమారుడు? ఎవరు ఈ కుమారుడు అంటే ప్రజలను రక్షించే కుమారుడు, తన ప్రజలను రక్షించే కుమారుడు, తన పోలికలో తన స్వారూప్యములో చెయ్యబడిన వారిని రక్షించే కుమారుడు ఈ కుమారుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన ఈ రీతిగా రాసుకున్నాడు, ఈ రీతిగా పాడుకున్నాడు, అందరు కూడా అది చూశారు, అది విన్నారు, వారు కూడా పాడుకున్నారు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పాడుకున్న పాటను ఆనందించడం లేదు, పాడుకున్న పాటలాగా వాళ్ళ జీవితం లేదు. ఆమేన్. ఏమని పాడుకున్నాడు? రక్షకుడిక పుట్టినాడిక, ఆమె చింతలేదిక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి చింతలేదు చింతలేదు అంటున్నాడు, కానీ చింతలోనే ఉంటున్నాడు, అదే సమస్య. కాబట్టి ఎవరు మనకు అనుగ్రహించబడ్డారు? ఎవరు ఆ కుమారుడు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించే కుమారుడు. హల్లెలూయా. రక్షకుడైన కుమారుని మనకు అనుగ్రహించబడ్డాడు. ఆమేన్. జీసస్ అంటే ఎవరో తెలుసా? రక్షకుడు. యేసు అనగా చెప్పాలందరూ కూడా హల్లెలూయా. నిన్ను పాపముల నుండి రక్షిస్తాడు. నిన్ను పాపముల ద్వారా వచ్చే శాపముల నుండి రక్షిస్తాడు. శాపము నుండి వచ్చే రోగము నుండి రక్షిస్తాడు. రోగము నుండి వచ్చే మరణము నుండి రక్షిస్తాడు. అందుకే ఆయన రక్షకుడై ఉన్నాడు. హల్లెలూయా. He is our saviour. ఆమేన్. ఆయన మనకు అనుగ్రహించబడ్డాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈయన రక్షణ పైన మనం ఆధారపడాలా, ఈయన రక్షణ పైన మనం ఆనుకోవాలా, ఈయన రక్షణ పైన మనము గురి పెట్టాలా, ఈయన రక్షణ పైన మనము మనసు పెట్టాలా. కాబట్టి ఎవరండి ఆయన అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షిస్తాడు. నీవు నేను బలహీనులం, అది 100%. నీ వల్ల నా వల్ల కాదు, అది 100%. నువ్వు పాపం మానలేవు, నేను పాపం మానలేను. పాపము మానుకోవడం అనేది అంత సులువైన విషయము కాదు. హల్లెలూయా. పాపాన్ని విడిచిపెట్టడం అన్నది అంత సులువైన విషయము. ఈరోజు నేను ఇంకా తాగను, ఇదే లాస్ట్ అని తాగుతాడు. మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే మర్చిపోయి తాగినాను అంటాడు. హల్లెలూయా. ఈరోజు లాస్ట్ నేను తినను అంటాడు. మర్చిపోయి మరుసటి రోజు ఏమంటాడు? ఆమేన్, దేవునికి స్తోత్రం, ఈ రోజు నుంచి కొట్లాడను అని అంటారు. దేవునికి స్తోత్రం. మరుసటి రోజే మామూలు కొట్లాట కదా, పోలీస్ స్టేషన్ పోయినంత కొట్లాట. హల్లెలూయా. అవునా కదా? దేవునికి స్తోత్రం. మన వల్ల కాదు. పక్కన వాళ్ళతో చెప్పండి, నీ వల్ల కాదని. నా వల్ల కూడా కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ ఒక ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిన్ను నన్ను రక్షించడానికి ఒక రక్షకుడున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన పేరే నజరేయుడైన యేసు. నువ్వు యేసు అనగానే రక్షకుడా అని అరుస్తున్నావు. నువ్వు అమ్మా అనొద్దు, యేసయ్యాను. హల్లెలూయా. నాకు తెలియక నేను కూడా అమ్మా అమ్మా అంటే లాస్ట్లో మా అమ్మ ఏమన్నా తెలుసా, ఏం చేయాలి నేను అన్నది. హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా అని అన్నామనుకో, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను అంటాడు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మనకు ఎవరు అనుగ్రహించబడ్డారు? కుమారుడు. ఆ కుమారుడు ఎవరు అనంటే నిన్ను నన్ను రక్షించే కుమారుడు. నిన్ను నన్ను రక్షించే కుమారుడు. ఎక్కడి నుంచి రక్షిస్తాడట? పాపములో నుండి. నువ్వు ఒక లోయలో పడితే ఎవరైనా రక్షిస్తారు. బోరు బావిలో పడితే ఎవడైనా ఎత్తుతాడు, రాత్రంతా తొవ్వి తొవ్వి.
సముద్రంలో పడితే వాడన్నా హెల్ప్ చేయడానికి వస్తాడు, కానీ పాపముల నుంచి రక్షించేవాడు, పాపముల నుండి రక్షించాలి అనంటే ఎవరి వలన అవుతుందంటే, ఆమేన్, కామ క్రోధ మదమత్సరము లేని సుచరిత్ర కలిగిన దేవుని వలన మాత్రమే. హల్లెలూయా. నాలో పాపముందని ఎవరైనా రుజువు చేయగలరా అని సవాలు విసిరే వాని ద్వారానే జరుగుతుంది అది, అందరితో కాదు అది. హల్లెలూయా. అర్థమైందా? సో ఎవరు అనుగ్రహించబడ్డారు? కుమారుడు అనుగ్రహించ. ఆ కుమారుని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆయన మనను పాపములో నుండి రక్షిస్తాడు. హల్లెలూయా. యేసయ్య ఇన్ నన్ను పాపం అవుట్ అను. హల్లెలూయా. సో యేసయ్య లో, యేసయ్య మనలో నీకు వస్తే ఆటోమేటిక్ ఏమైపోతుంది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆత్మదేవుడు చెప్తున్న మాట చెవుల గల వారు విందురుగాక. ఏ కుమారుడు తెలుసా? రక్షించే కుమారుడు. నువ్వు ఏ అపాయంలో ఉన్నా, నువ్వు ఏ ఆపదలో ఉన్నా, నువ్వు ఏ బలహీనతలో ఉన్నా, నువ్వు ఏ రోగంలో ఉన్నా, నువ్వు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా, నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను రక్షించే దేవుడు. హల్లెలూయా. నీకు సహాయం చేయడానికి, నిన్ను రక్షించడానికి ఆయన హస్తము కొరచగాలేదు. అన్ని వేళలా నువ్వు ఏ సమయంలో పిలిచినా పలికే దేవుడు ఆయన. నువ్వు పిలిచిన పలికే దేవుడైనా, నువ్వు మొర్ర పెడితే నేనున్నానని ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు నేను ప్రకటిస్తున్న ఆ కుమారుడు. ఏ కుమారుడు? అనుగ్రహించబడిన కుమారుడు. అడగకుండానే ప్రభు మనకేం అనుగ్రహం అంటే అడగకుండా పొందుకోవడం. అనుగ్రహం అంటే ఏంటి తెలుగులో? ఆ మాటకు అర్థం ఏంటి? అడగకుండా పొందుకునే దాన్ని అనుగ్రహం అంటారు. ఏ కుమారుని అనుగ్రహించాడంటే రక్షించే కుమారుని అనుగ్రహించాడు. అంటే రక్షణ మనం అడగకుండానే మనకు అనుగ్రహించబడింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. సో నంబర్ 1, ఎవరి కుమారుడు అంటే రక్షించే కుమారుడు. ఎక్కడి నుంచి రక్షిస్తాడు? పాపముల నుండి రక్షిస్తాడు. హల్లెలూయా. కేసులుంటే పోలీసు వాళ్ళు రక్షించవచ్చు, కేసులుంటే లాయర్లు రక్షించవచ్చు. అగ్ని కాలిపోతుంది అనుకో నీ ఇల్లు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి రక్షించవచ్చు. హల్లెలూయా. నువ్వు విషం దాగి అటు ఇటు పడితే హాస్పిటల్లో డాక్టర్ రక్షించడానికి ప్రయత్నాలు చేయవచ్చు. కానీ నీ పాపంలో నుండి రక్షించేవాడు ప్రపంచంలో ఎవ్వరు లేరు దేవుని బిడ్డలారా. కేవలం ఒకే ఒక ఆయన ఉన్నాడు, సర్వలోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు అను మహాదేవుడు, మహారాజు.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎవరు అనుగ్రహించబడ్డారు? కుమారుడు. ఆ కుమారులో ఉన్న గొప్పతనం ఏంటి? ఏ కుమారుడు అనుగ్రహించబడ్డాడు? నిన్ను నన్ను రక్షించే కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నంబర్ 1, ఆయన మనను రక్షించే కుమారుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 29వ మాట.
యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు, ఏ కుమారుడు మనకు అనుగ్రహించబడ్డాడు అని అంటే మోసుకొని పోయే కుమారుడు. పక్కన వాళ్ళతో చెప్పండి, హల్లెలూయా. ఈ లోకంలో ఒక పాట వినబడుతూ ఉంటుంది, బైబిల్లో ఒక గొప్ప మాట వినబడుతుంటుంది, లోకంలో ఒక పాట వినబడుతుంటుంది. పాట వినిపించమంటారా? ఏం పాట తెలుసా లోకంలో వినబడేది? అంతా మోసమేనా, అంతా మోసమేనా, అంతా మోసమేనా, అందరూ మోసమేనా, అంతా మోసమేనా, అంత మోసమేనా, అంత మోసం, అంత మోసం అని ఇంక మన ప్రార్థన కూడా ప్రభా మోసపరిచే ఆత్మలారా చేస్తున్నాం. హల్లెలూయా. మోసం మోసం మోసం. ఫీజు తీసుకున్నాడన్నా చదువు చెప్పలే, మోసం. సర్టిఫికేట్ ఇస్తానన్నాడని డబ్బులు తీసుకున్నాడు, ఇయ్యలేదు, మోసం. చేస్తానన్నాడన్నా ఆమెను గోడ కట్టినాడన్నా కనబడడం లేదు మేస్త్రి, ఏందంట? హల్లెలూయా. పునాదులు దోయినాడంట, పునాదులైనా మీ దోయినారు సంతోషపడు, మాకైతే గుంతలో దోవినాడు అంటుండ ఒక ఆయన. హల్లెలూయా. ఇంకొక ఆయనాడు గుంతలు దోవినాడు సంతోషపడు, మాకైతే అసలు గుంతలే ఊరికి అట్లా వేసాడు డబ్బు తీసుకున్నాడట. ఎంత మోసం మోసం. లోకం అంతా మోసం కనబడుతూ ఉంది. కానీ నీ కొరకు నా కొరకు అనుగ్రహించబడిన కుమారుడు ఎవరో తెలుసా? మోసే కుమారుడు. దేవుడు బిడ్డలారా, మోసాడట. ఎవరైనా మోసాడు. ఏం మోసాడైనా? రాజ్యభారం మోసాడైనా. ఏం మోసాడైనా? హల్లెలూయా. నీ పాపాన్ని మోసాడు, నీ శాపాన్ని మోసాడు, నీ రోగాన్ని మోసాడు. అద్భుతం ఏంటో తెలుసా? నీ పన్నుల భారాన్ని కూడా మోసాడు. ఏమే? సో మోసే దేవుడు ఏం మోసాడట? అన్నీ మోసాడు. అందుకే అంటాడు, అనుదినము మీ భారాలను నేను, ప్రైజ్ the lord, హల్లెలూయా, మీ భారం యావత్తు నా మీద నేను మోస్తాను అన్నాడు. అంతేకాదు ఏమంటాడు చెప్పాలా? చెప్పమంటారా వద్దంటారా? ఏమంటాడంటే, ఇదిగో ఇదిగో ముద్ది మీ వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. హల్లెలూయా.
ఆమెను ముసల్తనం వస్తుంది, ఏ పెద్ద కొడుకు చూస్తాడా, చిన్న కొడుకు చూస్తాడా, నడిపొడుకు చూస్తాడా, బిడ్డ చూస్తాడా, అల్లుడు చూస్తాడా, ఏ భయం వద్దు. నిన్ను చంకన పెట్టుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు. నిన్ను వచ్చే ఉత్సవంలో ఊరేగించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు నువ్వు పెద్ద బరువేమి కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను మోసే దేవుడైనా మోసేవాడు నీకు అనుగ్రహించబడ్డాడు, మోసం చేసేవాడు కాదు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆనుకుంటా ఉండాలి ఆయన మీద. ఏం చేస్తుండాలా? అట్లా ఆనుకుంటా ఉంటే మోస్తూ ఉంటాడు ఆయన. Praise the lord. మనం ఆనుకోం చేయం. దేవునికి స్తోత్రం. ఊరికి ఆధారపడుతుంటాం, దానిపైన దీనిపైన, దేనిపైన పడినా పోతుంది. హల్లెలూయా. ఎవరి మనసు ప్రభు పైన ఆనుకుంటుందో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, వాణ్ణి పూర్ణ శాంతి గల వారుగా కాపాడుతాను అని దేవుడు సెలవిస్తున్నాడు. క్రిస్మస్ సందేశం ఏంటో తెలుసా? కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎటువంటి కుమారుడు అని అంటే నిన్ను రక్షించే కుమారుడు పాపముల నుండి. రెండవదిగా నిన్ను మోసే కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మీద ఏమున్నా ఆయన మోయడానికి సిద్ధం. Praise the lord. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే నువ్వు ఇయ్యడానికి సిద్ధమా? <laughs> హల్లెలూయా. కొంతమంది అంటారు వద్దులే ప్రభా. ఒక పెద్ద ఆమెకు చెప్తామంటది, యేసు ప్రభు నమ్ముకోమా, నువ్వు అన్నీ నీకున్నాయన్నీ ఆయనకు చెప్పేసి ఆయనకి వినిపించేసి ఆయన చూసుకుంటాడులే అంటే ఏమంటో తెలుసా? పాపం నాయన, ఆయన ఎంతమంది కని చేస్తాడైనా పాపం అని పాపం మూతి పెట్టింది ఈమె. Praise lord, హల్లెలూయా. అమ్మ నీకు తెలుసో లేదమ్మా, ఐగుప్తులో నుండి 30 లక్షల మందిని బయటికి తెచ్చి గద్ద ఏ రీతిగా అయితే తన రెక్కలపైన బిడ్డను పెట్టుకుంటుంది అట్లా మోసడమైన, హల్లెలూయా, టయము టయానికి వాళ్ళకు మన్నా కురిపించాడు, టయానికి వాళ్ళ దాహము తీర్చాడు, టయానికి వారి కోరికలు కూడా తీర్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పిట్టల దొరలకు పిట్టకూర తినాలని ఆలోచన వచ్చింది. పుర్రెలు కావాలంట, పుర్రెలు ఎక్కడా? అరణ్యంలో. మోషేను బాగా నిరుత్సాహపరిచిన ప్రశ్న, మోషేను బాగా కృంగదీసిన ప్రశ్న, మోషే నిరుత్సాహంతో దేవునితో మాట్లాడిన ప్రశ్న కూడా ఇదే. దేవుడు ఏమంటాడు తెలుసా? మోషే అప్పటి వరకు సాధువుగా ఉన్నాడు, దీన మనసుగా ఉన్నాడు. ఎప్పుడైతే వీళ్ళంతా మాకు పూరెళ్ళు కావాలన్నారో, మాకు కాకరకాయలు, కిరక్కాయలు, బీరకాయలు, సొరకాయలు, అన్ని కాయలు, ఉల్లిపాయలు కదా, ఇవన్నీ జ్ఞాపకం వస్తున్నాయంట. ఆ కొరడాతో పట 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 వాయించేది జ్ఞాపకం రాలే.
ఇట్లా చెవులు బట్టి ఇట్లా పిండేది జ్ఞాపకం రాలే. హల్లెలూయా. కింద పడితే తొక్కుకుంటూ పోయేది అది జ్ఞాపకం రాలే. ఏం జ్ఞాపకం వచ్చినాయి? ఆ కుండల దగ్గర కూర్చొని అవి వేడి వేడి జ్ఞాపకం వచ్చినాయట. అప్పుడు దేవునికి స్తోత్రం. మోషేకి చాలా అప్సెట్ అయిపోయి నిరుత్సాహం పడి ఇంకా ఆయన ఎవరితో చెప్పుకోలేడు కదా. పిలిచిన ఆయన పట్టుకున్నాడు పోయి, ఏమయ్యా వీళ్ళని అందరినీ నేనేమన్నా కన్నానా? చూడండి ఎంత మంచి ప్రార్థన, హల్లెలూయా. వీళ్ళని అందరినీ నేను కన్నానా అంటే దేవుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటా చూసి ఏమైంది నాయనా అన్నాడు. వీళ్ళకు పూరేళ్ళు కావాలంట, మాంసం కావాలంట, మాంసం ఆపేక్షతో ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ నేను ఈ అరణ్యంలో ఎక్కడ తెచ్చి పెట్టాలయ్యా? అయ్యా ఇక సాలయ్యా, నన్ను తీసుకో అంటున్నాడు. మరణ ఆపేక్ష వచ్చేసింది లోపల, ఇక చాలు నాయనే సంసారం చచ్చిపోతే సరిపోతుందని మన భాషలో చెప్పుకోవాలంటే. హల్లెలూయా. అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? అరే మోషేది నేను నాన్న, నువ్వు మోషేనే, నేను మాత్రం మోషేది, నువ్వు మోషే, నేను మాత్రం మోసేవాని, నేను మోస్తున్నా కదా, నీకెందుకు అంత టెన్షన్? సిద్ధపడు మనం తినడానికి అందరికీ. ఒక గాలి వీచితే చాలు అన్నీ వచ్చి పడతాయి. ఎక్కడ? గుడారాల మీద. దేవునికి స్తోత్రం. మాంసమే మాంసం, హల్లెలూయా. దేవదూతలు ఎన్ని ఫ్రైలు చేసినారో, దేవునికి స్తోత్రం. ఆమేన్. కాబట్టి తిన్న తర్వాత మళ్ళీ వేరే కథ ఉంది, అది వద్దులే ఇంకా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎవరా కుమారుడు అంటే మోసే కుమారుడు. ఎవరమ్మా? పక్కన వాళ్ళతో చెప్పండి, యేసుప్రభు మోస్తాడులే అని. ఆయన చెప్పిందే నేను చెప్తున్నాను, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు? ఏమన్నాడు తెలుసా? నీ చింత యావత్తు నా మీదే అన్నాడు. ఏమంట? కొంతమంది ఈరోజు రాత్రి ఇక్కడ రాలేకపోయారు, ఎందుకంటే చింతపడ్డారు ఇంట్లో, రాత్రి ఎన్ని గంటలకు అయిపోతుందో, మేము ఎట్లా రావాలో బైపాస్లో అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు కళ్ళు పోస్తే ఎత్తుకొని తీసుకుపోయి ఇంట్లో వదులుతాడు, అది కూడా ఉంది ఆయనకు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి ఇంకో చాలా గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. కొంతమంది ముసలోళ్ళు, పెద్ద మనుషులు ఆ రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గరకు వచ్చి దిగుతారు పాపం. అక్కడి నుంచి మెల్లగా 2 అడుగులు వేస్తారంటే అంతే. వాళ్ళు చెప్పిందే నేను చెప్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండే అడుగులు వేసగానే ఎవరో వెనక ఒక దూతలు వస్తారంట బైక్లలో, ఆటోలలో వచ్చి ఓ అమ్మా ఎక్కువ అంటారట. ఇప్పుడు ఎంతోమంది నడుచుకుంటూ పోతుంటారు, పోవచ్చు కదా, ఎక్కువ అంటారట. వీళ్ళు మనోళ్ళు ఎట్లా అంటే ఎక్కువ అనగానే వెంటనే వాళ్ళు ఎవరు కొత్తలే పాతలే, దేవుని స్తోత్రం. ఎందుకంటే రక్షించేటోడు లోపల ఉన్నాడు కాబట్టి వాళ్ళకి భయం లేదు. హల్లెలూయా. అది పాస్ అయ్యేది మందిరం ముందు నుంచి కాబట్టి ఇంకా రోషం ఉంటుంది. ఆమేన్. మందిరం దాటినట్టు అని అరిచినారంటే ఇక్కడ అంతా అక్కడికి వస్తుంది మరి. హల్లెలూయా. కాబట్టి ఎక్కిన తర్వాత వాళ్ళు అడుగుతారంటే ఎక్కడికమ్మా అంటే, అగో ఆ పరిశుద్ధాత్మ ప్రార్థన మందిరం దగ్గర వదులో అంటారట. దేవునికి స్తోత్రం. మళ్ళీ వీళ్ళకు మాటలు కూడా ఎట్లుంటుంది? హల్లెలూయా. యూదా గోత్రం కదా ఇది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం చెప్పేదంతా గోత్రమే. ఏ గోత్రం? స్తోత్రం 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 అంటే నువ్వు దావీదు గోత్రంలో, యేసు గోత్రంలో ఉన్నవే. ఆత్రం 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 అంటే వాని దాంట్లో ఉన్నావు, సిగ్గులోనే ఉంది అట్లా. హల్లెలూయా. చింత అంత వేసే ఎవరి మీద? దేవుని స్తోత్రం. హల్లెలూయా. పండగ ఎట్లనో చింతపడొద్దు. ఈ పండగ ఎట్లా జరుగుతుందో ఏం అవసరం లే, ప్రతిరోజు పండగనే మనకు. దేవునికి స్తోత్రం. నువ్వు చింత ఆయన మీద వేసావనుకో. హల్లెలూయా. డిసెంబర్ 25వ తేదీ పండుగ వస్తుందట కదా, మీ పండగ అంటే మాకు పండగనే, మాకు ప్రతిరోజు పండగనే అని చెప్తావు నువ్వు సాక్ష్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్. కాబట్టి ఆయన మోసే దేవుడు. ఆయన ఎవరైనా దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏమంటాడు తెలుసా? రేపటి గురించి చింతించొద్దు. ఏమంట? మరి ఏం చేయాలి ప్రభువా అంటే, ఇదే దినం యెహోవా చేసింది, దీని అందు నువ్వు ఉత్సహించు, సంతోషించు. This is the day of salvation. Amen. ఇది రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఈ దినమే మనది. హల్లెలూయా, ఆమేన్. ఎంతమంది ఈ దినాన్ని బట్టి ఆనందిస్తున్నారు? ఓహో, thank you lord. హల్లెలూయా. మీ అందరికంటే నేను ఎక్కువగా ఆనందిస్తున్నాను. కారణం ఏంటంటే ఈరోజు నా పుట్టినరోజు. ఆమేన్, హల్లెలూయా. నేను బాప్తిసము తీసుకున్న రోజు ఈరోజు. హల్లెలూయా. ప్రభులోనికి ఆమేన్ వచ్చిన రోజు ఈరోజు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు ఇప్పటికీ గుర్తుంది, అట్లా బాప్తిసం మా పాస్టర్ గారు మా ఇంటి పైన ఇచ్చాడు. అప్పుడు మాకు చర్చిలో ట్యాంకులు లేవు, బాప్తిసం ట్యాంకులు. మేము ఇండ్లు కట్టుకుంటా ఉంటే మా ఇంటి పైన అంత నీళ్ళు కొట్టే ట్యాంక్ ఉంటే ఆ ట్యాంకులోనే కడిగినాము కూడా గుర్తులేదు నాకు. దేవుని స్తోత్రం. సిమెంట్లోనే దిగినాం. హల్లెలూయా అని ఇప్పటికీ గుర్తుంది. అట్లా బాప్తిసం ఇచ్చి అట్లా లేపిన మరుక్షణమే ఎంత పెద్ద గాలి వచ్చిందంటే మామూలు గాలి రాలేదు. దేవునికి స్తోత్రం. నాకేం అర్థం కాలేదు, ఇంత పెద్ద గాలి వచ్చిందని. హల్లెలూయా. అప్పుడు నాకు అనుకున్నాను, ఓహో ఏలి ఆత్మ మన మీదకి దేవుడు తేబోతున్నాడేమో, ఒక గాలి వస్తుంది, దాంట్లో అగ్ని రథాలు ఉంటే ఆ రథంలో తీసుకొని వెళ్ళిపోతాడులే అనుకున్నాను. ఇక Praise the Lord, hallelujah, ఆమేన్. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్య పూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తిజం తీసుకొని అడుగు బయటికి పడగానే లోకములో ఉన్న వాటిలో అలసిపోయినాను, కానీ యేసయ్యలో అలసట లేదు. రాత్రంతా పాడమంటే పాడతాం, రాత్రంతా వాక్యం చెప్పమంటే చెప్తాం, రాత్రంతా మోకరించంటే మోకరిస్తాం, రాత్రంతా సువార్త ఏదైనా చేయడానికి సిద్ధం. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పిచ్చి, నాకు పిచ్చి, ఇద్దరం పిచ్చోళ్ళమే. హల్లెలూయా. మా పిచ్చి ఏంటంటే ఆయన నన్ను ఆశీర్వదించాలి, ఆయన పిచ్చి. నా పిచ్చి ఏంటంటే ఆశీర్వాదం పొందుకొని అనేకులకు ఆశీర్వాదంగా ఉండి తండ్రి నామాన్ని మహింపరుస్తుండాలన్నదే నా పిచ్చి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అభాగ్యులమైన మమ్మల్ని ప్రభు కనికరించారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక స్పెషల్ ఉంది నా డే, నా జీవితంలో. యాకోబు అంటాడు చూడండి ఒక మాట, ఆదికాండం 47, ఆదికాండం 47, ఇది అందరి జీవితాల్లో ఉండాల. 47, 8, 9 వచనాలు.
ఫరో, నీవు జీవించిన సంవత్సరములెన్ని
ఫరో, నీవు జీవించిన సంవత్సరాలు ఎన్ని అని యాకోబుతో అడుగుతున్నాడు ఫారో.
అని
అందరు ఇక్కడ చూడండి నన్ను. యాకోబు వచ్చాడు యోసేపు ద్వారా. మంచి ముసలి ప్రాయంలో ఉన్నాడు. ఆయనను చూశాడు రాజుగారు ఫరో. ఆయన అడుగుతున్న ప్రశ్న ఏమంటున్నాడు? నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అంటే నీ వయసు ఎంత అని అడిగాడు. అందరు ఆమెందని చెప్పండి. ఎంతమందికి వయసు ఉంది? హల్లెలూయా. పాస్టర్లు మర్మంగా మాట్లాడుతుంటారు. ఆమేన్. అవునా, వయసు వచ్చింది పెళ్లి చేయాలా అంటుంటాడు ఒక ఆయన. వయసు అంటే పెళ్ళికి తప్ప ఇంకా వేరే ఆలోచనలు లేవు వీళ్ళకు.
ఏమేన్? యాకోబు ఎంత ఆధ్యాత్మిక సంబంధమైన జవాబు చెప్తున్నాడో చూడండి. అక్కడ ఏమంటున్నాడు యాకోబు?
యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు
నేను యాత్ర చేసిన సంవత్సరాలు 130 సంవత్సరాలు,
130, నేను జీవించిన సంవత్సరములు కొంచెమేగాను దుఃఖ సహితమైనవిగా ఉన్నవి.
నేను జీవించిన సంవత్సరాలు కొంచెమే గాను. చాలమ్మా. ఆమె జీవించిన సంవత్సరాలంట, యాత్ర సంవత్సరాలట. యాత్ర సంవత్సరాలు ఎంతంట? 130 ఏండ్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవించే సంవత్సరాలు క్యాలిక్యులేషన్లో లేవు కదా, కొద్దివే అంటున్నాడు. కానీ యాత్ర సంవత్సరాలు ఎక్కువగా ఉన్నాయి అంటున్నాడు. అంతిమ యాత్ర అని ఎక్కడైనా చూసారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమేన్? అంటే ప్రభువుతో ఆయన చక్కటి యాత్రను చేశాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.